ఆ తండ్రి అయిన దేవుడు ఒకరోజు సింహాసనం మీద కూర్చుని ఈ వచనం అనుకున్నాడు. ఏ వచనం అనుకున్నాడో తెలుసా? ఇప్పుడు ఆ వచనాలు చదువుతాను చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం నుండి నేను చదువుతాను చూడండి. ఆ నాలుగవ వచనం నుండి నేను చదువుతాను. ఆ ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను అని ఉంటుంది. అదంతా మీకు అర్థం అవసరం లేదు. దాంట్లో ఒక పదం ఉంది, దయా సంకల్పము అని ఒక పదం ఉంది చూడండి. దాన్ని అండర్లైన్ చేసుకోండి. దయా సంకల్పము అంటే ఏంటంటే, సంకల్పం అంటే ఒక ప్లాన్, దయా అంటే మెర్సీ, గ్రేస్. చాలా జాలిగా, చాలా కృపతో, చాలా దయతో దేవుడు ఒక ప్లాన్ గీశాడు. ఆయన హృదయంలో ఒక ప్లాన్ ఉంది. ఇదే పత్రిక మీరు చదువుకుంటూ వెళ్ళారనుకోండి, దయా సంకల్పం అనే పదం, నిత్య సంకల్పం అనే పదం, ఇలాంటి పదాలు వస్తూ ఉంటాయి. దయా సంకల్పము అని అంటే ఏంటంటే, ఆయన చాలా ప్రేమతో, చాలా దయతో, చాలా కనికరంతో ఒక ప్లాన్ గీసాడండి. ఒక ప్లాన్ ఉంది, దయా సంకల్పం ఉంది. దేవుడు పరలోకంలో కూర్చుని ఉన్నాడు. పరలోకంలో దేవదూతలు ఉన్నారు. ఎన్ని కోట్ల మంది దేవదూతలు ఉన్నారో తెలియదు. ఒకరోజు ఆ దేవదూతల్లో ఒక దేవదూతను పిలిచాడు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది. ఒక దేవదూతను పిలిచి ఆ దేవదూత తల మీద నూనె పోసి, ఆ దేవదూతని అభిషేకించి, ఆ దేవదూతకి జ్ఞానం ఇచ్చి, ఆ దేవదూతకి సౌందర్యం ఇచ్చి, దేవదూతలు అందరికంటే కూడా హెచ్చించాడు ఆ దేవదూతని. ఆ దేవదూతని పరలోకంలో పెట్టాడు. తర్వాత ఏం చేశాడు అని అంటే, భూమిని సృష్టించాడు. భూమి మీద కొన్ని కోట్ల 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 సంవత్సరాలు అయిపోయిన తర్వాత, పరలోకం సృష్టి అయిపోయిన తర్వాత భూమి మీద మానవుల్ని సృష్టించాడు. మానవ జాతి భూమి మీద పెరగటం స్టార్ట్ అయింది. మొత్తానికి అబ్రహాం కాలం వచ్చింది. అబ్రహామును చూశాడు, అబ్రహాంతో మాట్లాడాడు. అబ్రహాంతో మాట్లాడి ఏమన్నాడంటే, అబ్రహాం, నేను నిన్ను ఆశీర్వదిస్తా, నేను నిన్ను గొప్ప వ్యక్తిగా చేస్తా, నేను నిన్ను అనేక మందికి ఆశీర్వాదంగా చేస్తా, అసలు భూమి మీద ఉన్న సమస్త వంశాలకి నిన్ను ఆశీర్వాదంగా మారుస్తా, నీ యందు భూమి యొక్క సమస్త వంశాలు దీవించబడతాయి అని చెప్పాడు. ఆ తర్వాత అబ్రహాము సంతతి ప్రత్యేకపరచడం దేవుడు స్టార్ట్ చేశాడు. అబ్రహాముకి ఇస్సాకు పుట్టాడు, ఇస్సాకు నుంచి యాకోబు వచ్చాడు, యాకోబు నుండి పన్నెండు మంది కుమారులు వచ్చారు, పన్నెండు మంది నుంచి ఇస్రాయేలీలు వచ్చారు. మోషేతో చెబుతాడు, ఈ జనాంగాన్ని నేను ఏర్పాటు చేసుకున్నా అన్నాడు. మరి మిగిలిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరంటే మనమే, అన్యజనులమే. అన్యజనుల్ని పక్కన పెట్టేశాడు, ఓన్లీ ఇస్రాయేలీని చూశాడు. ఇప్పుడు దేవుడికి మూడు గ్రూప్స్ ఉన్నాయి. ఫస్ట్ గ్రూప్ ఏంటంటే పరలోకంలో ఏంజిల్స్ ఉన్నారు, అసలు పరలోకం ఒకటి ఉంది. రెండోది ఏంటంటే భూమి మీద ఇస్రాయేలీలు ఉన్నారు. మూడోది భూమి మీద ఇస్రాయేలీలు కాని ప్రజలు మనందరం ఉన్నాం. కాలం గడుస్తూ ఉంది అండి. ఒకరోజు దేవుడు తన దయా సంకల్పాన్ని పౌలుకి బయలుపరిచాడు. బయలుపరిచి ఏం చెప్పాడు అని అంటే, ఈ భూమి మీద ఇజ్రాయెల్ దేశం వెళ్ళండి, లేదా అమెరికా వెళ్ళండి. నేను ఇదివరకు చెప్పా, అల్ట్రా ఆర్థోడాక్స్ జ్యూస్ అని ఉంటారు, నిష్ట కలిగిన యూదులాళ్ళు, ఇస్రాయేలీలు. వాళ్ళ దగ్గరికి వెళ్ళారు అనుకోండి, సార్ మీరెవరు అని అడిగితే వాళ్ళు ఏమంటారంటే, మేము దేవుని బిడ్డలమే, we are the representatives of God, మేము దేవుని బిడ్డలమే అంటారు. మీర మనల్ని చూపించి మేమెవరమే అని అనండి, మీరు కుక్కలు అంటారు. వాళ్ళ దృష్టిలో అన్యజనులు అని అంటే they are dogs. మనల్ని ఎన్నిక చేయరు, మనతో కూర్చోరు, మన దగ్గరికి రారు. వాళ్ళ మైండ్ సెట్ ఏంటి అని అంటే, ఒకరోజు దేవుడు వస్తాడు, యూదుల్ని మాత్రమే ఈ భూమి మీద ఉంచుతాడు, మిగిలిన వాళ్ళందరినీ ఏం చేస్తాడంటే తీసేసి నరకంలో వేసేస్తాడు అని వాళ్ళు అనుకుంటున్నారు. అది యూదుల యొక్క మైండ్ సెట్ అది. కానీ పరలోకంలో ఉన్న దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఆయన ఏం చేశాడంటే సింహాసనం మీద కూర్చున్నాడు. ఓ రోజు పౌలు ప్రార్థన చేసుకుంటున్నాడు. ఈయన ఆత్మ పరలోకంలోకి వెళ్ళింది, పౌలు ఆత్మ పరలోకంలోకి వెళ్ళింది. అప్పుడు పౌలుతో తండ్రి అయిన దేవుడు మాట్లాడాడు. అప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు. ఆ మాట ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనంలో చదువుతాం. నేను చదువుతాను చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదవ వచనం. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను అని రాయబడింది. అంటే అర్థం ఏంటి అని అంటే, దేవుని సింహాసనం మీద కూర్చున్న, ఆ అత్యున్నత సింహాసనం మీద కూర్చున్న దేవుడు తనలో తానేమనుకున్నాడంటే, పరలోకంలో ఉన్నాయి, భూమి మీద ఉన్నాయి, భూమి మీద ఉన్న ప్రజలు, పరలోకంలో ఉన్న ప్రజలు అన్నిటినీ తీసుకొచ్చి ఒక్క చోట పెట్టాలి అని తనలో తాను అనుకున్నాడు. ఒక చోట పెట్టడం అంటే యూదుడి దగ్గరికి వెళ్ళి నువ్వు అన్యజనులతో కలిసి ఉండాలి అని అంటే ఆడొప్పుకోడు. అన్యజనులు వీళ్ళు దేవుణ్ణి దగ్గరికి రావాలంటే వీళ్ళు రారు. పరలోకంలో ఉన్న దూత, ఇందాక నేను చెప్పాను చూడండి, లూసిఫర్ అనే దూతని దేవుడు అభిషేకించాడు, జ్ఞానం ఇచ్చాడు, అందమిచ్చాడు, అన్నీ ఇచ్చి ఆ లూసిఫర్ అనే దూతతో ఏమన్నాడంటే, నా పోలికలో నా స్వరూపంలో నరులను చేస్తాను, నా చేతి పనుల మీద వాళ్ళకి అధికారం ఇస్తాను. అంటే లూసిఫర్కి కోపం వచ్చేసింది. అంటే దేవదూతల కంటే తక్కువ వాడైన మనిషిని నువ్వు సృష్టిస్తావు, నీ పోలిక నీ రూపము ఆడికిస్తావు, ఇచ్చిన తర్వాత నీ చేతి పనుల మీద అతనికి అధికారం ఇస్తావు. అంటే అప్పుడు మేము అతనికి మేము దాసులుగా అవ్వాలా, మేము అతని కింద ఉండాలా, మేము ఏంజల్స్మి, మమ్మల్ని ముందు సృష్టించావు, మమ్మల్ని మాకంటే తక్కువగా వాళ్ళని చేసి మమ్మల్ని వాళ్ళ కింద పని చేయాలి అని అంటే ఇది కుదరదు. అదే అక్కడే సాతానికి, ఆ లూసిఫర్కి ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఈ ప్లాన్ తోటే ప్రాబ్లం వచ్చింది. లూసిఫర్కి ప్లాన్ ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అని అంటే, దేవదూతలు వచ్చి మనతో నివసించడానికి ఫస్ట్ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో మైండ్ లేదండి. ఆ దేవదూతలను కూడా దేవుడు తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలనుకుంటున్నాడంటే మనకి పరిచర్య చేయటానికి వాళ్ళని పెట్టాలి అని అనుకున్నాడు. వాళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు యూదుల దగ్గరికి వెళ్ళండి, యూదుల్ని అడగండి. యూదుల్ని ఏం అడుగుతారు అని అంటే, అయ్యా మీరు మేము కలిసి ఉంటాము అని మీరు యూదుల్ని అడగండి. యూదుల దగ్గరికి వెళ్ళి మీరు మేము కలిసి ఉందాము, మనంతా ఒక్క జాతి అవుదాము, మనందరం ఒకే దేవుణ్ణి ఆరాధిస్తాము, మనందరం ఒక్కలాగుందాము అని అంటే ఇస్రాయేలీలు ఒప్పుకోరు. ఇస్రాయేలీలు మిమ్మల్ని వాళ్ళు అంగీకరించరు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఆ దేవుడు వాళ్ళకే ఉండాలి, వాళ్ళ వాళ్ళ ప్రామిసెస్ వాళ్ళకే ఉండాలి, వాళ్ళ ఆచారాలు వాళ్ళకే ఉండాలి, వాళ్ళు మాత్రమే దేవునికి కనెక్ట్ అయ్యి ఉండాలి, ఇంకెవ్వరు వాళ్ళ దేవుడి దగ్గరికి రాకూడదు. ఇప్పుడు ఆ యూదులకు కూడా ప్రాబ్లమే. ప్రాబ్లం ఏంటి అని అంటే దేవుడు ఈ ప్లాన్ చేస్తున్నాడు. ప్లాన్ ఏంటి అని అంటే అన్ని జనులను తీసుకొస్తాడు, యూదుల్ని తీసుకొస్తాడు, దేవదూతలను తీసుకొస్తాడు, అందరిని ఒక లోకంలో పెడతాడు. ఆ లోకంలో మనందరం కలిసి ఉంటాము. దేవుడు అందులో కింగ్గా, రాజుగా ఉంటాడు. అంటే ఆ లోకం ఎలాగుండిద్ది అంటే, మీరు కన్నులెత్తి ఇటువైపు చూస్తే దేవుడు ఉంటాడు, ఇటువైపు చూస్తే దేవదూతలు ఉంటారు, ఇంకో వైపు చూస్తే యూదులు ఉంటారు, ఇంకో వైపు చూస్తే అన్యజనులు ఉంటారు. ఇప్పుడు మనకు దేవుడు కనబడట్లా, మనకు దేవదూతలు కనబడట్లా, ఎందుకంటే ఈ వరల్డ్ వాళ్ళది కాదు, భూమి వాళ్ళకి ఇవ్వాల దేవుడు. దేవదూతలకి ఇచ్చున్నట్టుగైతే రోజు దేవదూతలు మనకి ఇక్కడ కనబడతా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ వరల్డ్ వాళ్ళది కాదు. కానీ దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడంటే ఒక కొత్త లోకాన్ని సృష్టించాలనుకుంటున్నాడు, ఒక కొత్త భూమిని సృష్టించాలనుకుంటున్నాడు. ఆ భూమి మీద దేవదూతలు ఉంటారు, యూదులు ఉంటారు, అన్యజనులు ఉంటారు, అందరూ ఉంటారు.